ఈ రోజు ఎక్కడ చూసినా యువతే నాకు అనిపిస్తుంది. ఆ యువతను చూస్తే మొత్తం టీనేజర్సే కనపడుస్తున్నారు, పిల్లలే కనపడుస్తున్నారు. కొత్త తరం వచ్చారు తెలుగుదేశం పార్టీలోకి. తమ్ముళ్ళు, మీదే భవిష్యత్తు, అవునా కాదా? మీ భవిష్యత్తే తెలుగుదేశం పార్టీ ధ్యేయం. ముందుకు రావాలి, పోరాటానికి సిద్ధం కావాలి. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ జెండా పట్టాలి. పట్టడానికి సిద్ధంగా ఉన్నారా మీరు? యువత సిద్ధమేనా మీరు? మీ భవిష్యత్తుకు పనిచేసే పార్టీ, అవునా కాదా? మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీ వల్లనే సాధ్యం.